ఒక సిస్టర్ నాకు ఫోన్ కాల్ చేసి మాట్లాడుతుంది, అక్క నాకు క్యాన్సర్, మీరు నా కోసం ప్రార్థన చేయండి అక్క, నాకు ఒక్క పాప ఉంది, కీమోస్ తీసుకుని నేను చాలా బలహీనమైపోయాను, మరణ పడకలో ఉన్నాను, అసలు మరణ పడక, ఆ పడకలో నుంచి పైకి లేవలేని పరిస్థితి. నా పరిస్థితిని చూసి నా వాళ్ళందరూ దూరం అయిపోయారు. నా బాధను చూసి నా దగ్గరకు వచ్చి నాకు సహాయం చేయవలసిన నాతో పుట్టిన అక్కలు చెల్లెళ్ళు నాకు దూరం అయిపోయారు. తమ్ముడు సరే సరే, చివరికి అక్క నా జీవితం ఏంటో తెలుసా, నేను కట్టుకున్న నా భర్త కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎలాగమ్మా మరి భర్త విడిచిపెట్టి వెళ్తే? అలాగేనక్క, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, కీమోస్ తీసుకుని వస్తున్నాను, చేతగాక పడుకుంటున్నాను, నా కూతురికి వంట చేసి పెట్టేవారు లేరు, నా కూతురికి భోజనం పెట్టేవారు లేరు. కొంచెం కోలుకున్న తర్వాత ప్రక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం బియ్యము పప్పు తీసుకుని వచ్చి నా పాపకు వంట చేసి పెడుతున్నానక్క, నా కోసం ప్రార్థన చేయండి, నాకేమన్నా అయితే నా పాపను చూసే దిక్కులేరు. ఏమంటున్నాడమ్మా ఆయన, అసలు ఆయన ఫోనే చేయట్లేదక్క. దేవుని బిడ్డలారా, లోకంలో దుర్భరమైన పరిస్థితులు. దేవుని బిడ్డలారా, ఆ నిస్సహాయత చూ స్థితి చూసినప్పుడు నిజంగా బాధ అనిపించింది. ఒకే మాట చెప్పాను, అమ్మా నరులందరూ నీ చేయి విడిచిపెట్టినా ఆ దేవాది దేవుడు నిన్ను విడవడమ్మా, నిన్ను అనాథగా విడవడు. నీ వారందరూ నిన్ను అనాథగా విడిచిపెట్టారు కదా, ఆ దేవుడు మాత్రం నిన్ను అనాథగా విడవడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఒకానొక సందర్భంలో ఒకానొక సమయంలో అంతా మంచిగున్నప్పుడు మనకేమీ అర్థం కాదు. మనకంటూ ఒక బాధ వచ్చినప్పుడు, మనకంటూ ఒక వ్యాధి వచ్చినప్పుడు, మనకంటూ ఒక కష్టం వచ్చినప్పుడు అప్పుడు మనుషుల స్వభావాలు ఏంటో మనకు అర్థమవుతాయి. అన్నీ బాగున్నప్పుడు అందరూ మనల్ని చాలా ప్రేమిస్తారు, చాలా ఆదరిస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంకా చెప్పలేను. కానీ ఒకానొక సందర్భం వచ్చినప్పుడు ఫోన్ కాల్, కనీసం ఫోన్ కాల్ చేయడానికి కూడా వెనకాడే ప్రజలు, స్నేహితులు, మనవారు, తోబుట్టువులు ఎందరో ఉన్నారు. దేవుని బిడ్డలారా, అయితే మన యేసయ్య అంటున్నాడు కదా, నేను మిమ్ములను అనాథలుగా విడువను. ఈ మాసం దేవుడు మనకిచ్చిన వాగ్దానం. ఈ మిగిలిన ఆరు మాసాలు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని బలపరచబోతూ ఉన్నాడు.